Hi friends, welcome to my channel. Baaghi అమర్పై అలిగి లాన్లో ఒంటరిగా నిలబడి ఉంటుంది. బాబ్జీని అరెస్ట్ చేశానని రిలాక్స్డ్గా ఉంటాడు అమర్. అమర్ తన దగ్గరికి వస్తాడు, సారీ చెప్తాడు అని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటుంది బాగి. ఇక అమర్ ఫ్రెష్ అయి బాగి దగ్గరికి నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. ఒక్క మాట కూడా మాట్లాడకుండా బాగి కళ్ళ ముందు పట్టీలని పెడతాడు అమర్. పాపం బాగి తన కోపాన్నంతా మర్చిపోయి నాకేనా అండి అని సంతోషంగా ఆ పట్టీలని అందుకోబోతూ ఉంటుంది బాగి. కానీ అమర్ ఆ పట్టీలని బాగి చేతికి అందకుండా దూరం జరిపి నో అని అంటాడు. దాంతో బాగి కాస్త అలిగినట్టు ఫేస్ పెట్టగానే బాగి ముందు మోకాళ్ళపై కూర్చొని తన కాలు ఇవ్వమన్నట్టు చేతితో సైగ చేస్తాడు. ఇక బాగి ఆశ్చర్యపోతూ ఉంటుంది. అమరే స్వయంగా బాగి కాలిని తన మోకాలిపై పెట్టుకొని పట్టి పెట్టి బాగి పాదానికి ముద్దు పెడతాడు. ట్రాన్స్లో పడిపోతుంది బాగి. అంతేకాకుండా బాగి పాదాన్ని తన గుండెపై పెట్టుకొని ILOVEU భాగీ అని గట్టిగా అరుస్తాడు అమర్. సంతోషంలో మునిగిపోతుంది బాగి. ఇక వీళ్ళ ప్రేమ కథ మొదలవ్వనుందా? మనోహరికి పడే శిక్షేంటి? బాబ్జీ నోరు విప్పుతాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.